ఇవేంటో మీకు తెలుసా? రాతి ఉసిరికాయలండి. వీటితో ఏమేం చేస్తారో మీకు తెలుసా? వీటితో ఉసిరి ఆవకాయ పెడతారు. అందుకు నేను ఉసిరి ఆవకాయ పెట్టి చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడైతే ఉసిరికాయలు తీసుకున్నాను, వాటిని చక్కగా క్లీన్ చేసుకున్నాను, వాటిని ఆరబెట్టుకున్నాను, తడి లేకుండా చూసుకున్నాను. చూసుకున్న తర్వాత కొంచెం గిన్నెలో ఆయిల్ వేసుకొని ఈ ఉసిరికాయల్ని మగ్గేసుకోవాలండి. అలా మగ్గేసిన తర్వాతే మీకు చూపిస్తున్నాను, మిగతా ప్రాసెస్ చూపించలేదు కదా. ఓకే, మగ్గేస్తే ఈ విధంగా తయారవుతాయండి. ఇవైతే కొంచెం చల్లారాలి, చల్లారిన తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చల్లారినాయి కదా, దీనిలోకి కొంచెం వెల్లుల్లిపాయ అండి, కచ్చా పిచ్చాగా వేసి వెల్లుల్లిపాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, దానికోసమే వెల్లుల్లిపాయ వేసాను. ఇంకా దీనిలోకి అన్ని పచ్చళ్ళలోకి పసుపు వేసుకుంటూ ఉంటాం తెలుసు కదా, అదేవిధంగా దీనిలో కూడా కొంచెం పసుపు వేసుకోవాలండి. అలానే కొంచెం ఆవపిండి, ఆవపిండి బయట తీసుకున్నా ఓకే, లేదంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా ఓకే, అది ఈజీగానే అయిపోతుంది కదా. కొంచెం ఉప్పు అండి, ఉప్పు వేసుకున్నాను. అలానే తర్వాత కొంచెం కారం, కొంచెం అంటే కొంచెం కొంచెం అంటున్నాను అనుకోకండి, పచ్చడికి సరిపడా మీరు తీసుకున్న ఉసిరికాయలకి సరిపడా ఉండేటట్టుగా చూసుకోండి. ఓకే, దీనిలోకి మెంతిపిండి కూడా కావాలి. మెంతిపిండి అయితే ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకే కొంచెం మెంతులు తీసుకొని వేయించుతున్నాను. చూసారా ఎంత చక్కగా వేగిపోతున్నాయో, మంచి సువాసన వస్తుందండి. చూడండి, ఇవి కూడా చల్లారిన తర్వాత పొడి చేయాలండి. మిక్సీ వేసాను, పొడి రెడీ అయింది. ఇప్పుడు ఇది కూడా కొంచెం పచ్చళ్ళలో వేసుకుందాం. ఆల్రెడీ నేను <laughs> వేసాను, చూపించడం కుదరలేదు, అందుకే మీకు చూపించడానికే మళ్ళీ కొంచెంగా వేసానండి, చూసి వేసుకోండి. ఓకే, ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకొని, ఉప్పు కారాలు ముక్కలకి పట్టాలి కాబట్టి అంతా కలుపుకొని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్నది త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి మనకి ఎలా ఉంది, ఏంటి, ఏం తక్కువైంది ఏంటి అనేది త్రీ డేస్లో మనకి తెలిసిపోతుంది కాబట్టి త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకొని ఉప్పు కావాలంటే ఉప్పు, కారం కావాలంటే కారం, ఏది తక్కువైతే అది వేసుకొని చూసుకొని కలుపుకోవడమేనండి. అంతే, ఫైనల్గా రెడీ అయిపోతుంది. ఆయిల్ కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుంటే ఓకే కదా. చూసారు కదా, త్రీ డేస్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి చూద్దామని చెప్పి మళ్ళీ తీసాను. ఇదిగోండి, ఈ విధంగా మళ్ళీ కలుపుకొని మళ్ళీ డబ్బాలోకి స్టోర్ చేస్తున్నానండి. ఓకే, ఈ విధంగా స్టోర్ చేసుకోండి.
డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుందండి పచ్చడి. తడి అనేది పెట్టకండి, తడి చెయ్యి అనేది పెట్టకండి. కనీసం చెయ్యి కాదు కదా, స్పూన్ కూడా పెట్టద్దు. తడి లేకుండా చూసుకుంటే నిల్వ ఉంటుంది. ఓకే, నా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి ఈ ఇయర్కి. ఇప్పుడైతే ఇక దీనికోసం వెయిటింగ్ అండి. పచ్చడి అయితే చేయటం రెడీ అయిపోయింది కాబట్టి వేడివేడిగా అన్నం వండాను. ఇలా అన్నం ముద్దలు ఈ విధంగా కల్పించుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే దీనికోసమే వెయిట్ చేస్తూ ఉంటాను పచ్చడి సంగతి తర్వాత. ఓకేనా? ప్రజెంట్ నేను మాత్రమే తిన్నానండి, అందరికీ ఇష్టమే, అందరూ ఉన్నారు, నేనైతే కనిపిస్తున్నాను మీకు. ఓకే, చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుందండి పచ్చడి మాత్రం. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇట్లా ఉన్నది దీంతో చేసే పచ్చడి వేరేది కూడా చూపిస్తాను. ప్రొసీడ్.